ఫ్రెండ్స్, మళ్ళీ మన దగ్గరికి లేటెస్ట్ మష్రూమ్ సిల్క్ పట్టులో లేటెస్ట్ మోడల్, ఇప్పుడు మార్కెట్లో న్యూ మోడల్ ఇది ట్రెండ్ అవుతుంది. కొత్త కలెక్షన్ వచ్చిందండి. చీరలు మొత్తం చాలా అద్భుతంగా ఉంటాయి, చూసుకోండి. అన్నీ మీకు వీడియో తీసి పెడుతున్నాను. మొన్న దాని మీద బట్ట చాలా బాగుంది. ప్రతిదీ బాందిని డిజైన్ వస్తుందండి. ప్రతిదీ బాందిని డిజైన్, బట్ట మాత్రం హెవీ క్వాలిటీ. మష్రూమ్ సిల్క్ అని మష్రూమ్ సిల్క్ డిజైన్ మాత్రం హైలైట్గా ఉంటాయి. ప్రతిదీ బాందిని డిజైన్ వస్తుంది. ఇది మిక్స్ డిజైన్ కాదండి, ప్రతి హైలైట్ డిజైన్లో ఉంటుంది ఇందులో. ఈ షోరూంలో నాలుగు వేలు కాడి నుంచి ఉంటుందండి సరుకు. మన దగ్గర ఆఫర్ రేట్ అనేది దసరా ఆఫర్. ప్రతి కాంబినేషన్ హైలైట్గా ఉంటుంది. ప్రత్యేకించి బాందిని డిజైన్ పంపించాడు కంపెనీ వాడండి. డిజైన్ చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. లైట్ వెయిట్ మష్రూమ్ పట్టు అని కొత్త మోడల్ ఇది. మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతుంది. ప్రతి డిజైన్ బాగుంటుంది, చూసుకోండి ఒకసారి. ప్రతిదీ ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుంది మోడల్. పైతానీ డిజైన్లు అండి అన్నీ, బాందిని డిజైన్ వస్తుంది. చూసుకోండి, డిజైన్లు అన్నీ మీకు పెడుతున్నాను. కలర్లు అన్నీ షేడింగ్ వస్తాయండి, ఇవి బాగుంటుంది. ప్రతిదీ షేడింగ్ డిజైన్. ఐటమ్ చాలా మోడల్గా ఉంది. ఈ డిజైన్ మాత్రం చాలా బాగుంది. డిజైన్ మాత్రం హైలైట్ అండి ఇది, సూపర్. మనం మాత్రం దసరా ఆఫర్ అండి ఇది. మూడు వేల ఆరు వందలు పడుతుంది చీర. ఒక చీర కొంటే ఒక చీర ఉచితం. అంటే చీర వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై రూపాయలు అండి మీకు. విడిగా ఒక చీర పద్దెనిమిది వందల తొంభై రూపాయలు. ఒక డిజైన్ మీద ఒక డిజైన్ ఉంటుందండి. సూపర్ ఉంది, అన్ని డిజైన్లు హైలైట్. ఇది ఇంకా బాగుందండి ఐటమ్ ఇది, సూపర్ డిజైన్. ఏ డిజైన్ హైలైట్. బట్ట మాత్రం హెవీ క్వాలిటీ, స్మూత్ బట్ట. ప్రతిదీ బాందిని డిజైన్ నెంబర్ వన్ ఉంటుంది. అన్ని డిజైన్లు సూపర్ ఉంటాయి. మూడు వేల ఆరు వందలకి రెండు చీరలు. ఐటమ్ మాత్రం సూపర్, చూసుకోండి. ఇది ఒక ఐటమ్.
ఈ డిజైన్ కూడా హైలైట్ అండి. ఇది ఇది సిల్వర్ సాటిన్ బార్డర్ వస్తుంది. బట్ట చాలా స్మూత్గా ఉంటుంది. సాటిన్ బార్డర్లో లేటెస్ట్ అది. ఇది ఒక బార్డర్ మేమే అమ్మాం ఫస్ట్లో మూడు వేలు మూడు వేల ఆరు వందలు మేమే అమ్మామండి ఐటమ్ ఇది. ఇప్పుడు మన కంపెనీ వాడితో డీల్ మాట్లాడుకుని మూడు వేల ఆరు వందలకి రెండు చీరలు పద్దెనిమిది వందల తొంభై రూపాయలు. ఒక శారీ వచ్చి పద్దెనిమిది వందల తొంభై రూపాయలు. బయట రేటుకి మన రేట్లకి తేడా చూసుకోండి. చీర హైలైట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉందండి బట్ట, సూపర్ హెవీ క్వాలిటీ. ప్రతి చీర హైలైట్గా ఉంటుందండి. అందుకే మీకు అన్ని డిజైన్లు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి ఒకసారి. ఫ్రెండ్స్, ఈ ఐటమ్ వచ్చేసి మలాయి పట్టు మీద న్యూ మోడల్ అండి. ఇది రేట్ చాలా వీలుగా ఉంది, బట్ట చాలా స్మూత్గా ఉంటుంది. మలాయి పట్టు మీద బార్డర్, జరీ బార్డర్ వచ్చి లైన్స్ వస్తుంది. కలర్స్ అన్ని డార్క్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు కూడా ఇది ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతుంది, లేటెస్ట్ ఐటమ్ ఇది. బట్ట కూడా హెవీ క్వాలిటీ, స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది వందలకి పద్నాలుగు తొంభై పడుతుందండి. యాక్చువల్గా దీని రేట్ ఇరవై ఎనిమిది వందలు, మీకు పద్నాలుగు తొంభై పడుతుంది. కలర్స్ అన్ని కలర్స్ బాగుంటాయి, చూసుకోండి. ప్రతి కలర్ హైలైట్. మీకు మళ్ళీ కలర్స్ ఫోటో తీసి పెడతాను, రేట్ కూడా కింద మెన్షన్ చేస్తాను, చూసుకోండి. మొత్తం ఐదు కలర్స్ వచ్చినాయండి ఇందులో. ఈ కలర్ కూడా చాలా బాగుంది, చంద్రకాంత్. చిన్న బార్డర్ వచ్చి లైన్స్ వస్తుంది, హెవీ క్వాలిటీ. కలర్స్ ప్రతిదీ హైలైట్. స్టార్ట్. హాయ్ ఫ్రెండ్స్, పట్టు చీరలను లేటెస్ట్ మోడల్ వచ్చిందండి ఇది. రేటు మాత్రం చాలా వీలు. షోరూంలో ఇరవై మూడు వందలు ఇరవై వందలు అమ్ముతున్నారు. మన దగ్గర కేవలం పదమూడు వందల తొంభై రూపాయలు. ఐటమ్ మొత్తం సూపర్. ధర్మవరం పట్టు చీరలు అండి ఇవి. కలర్స్ చాలా బాగున్నాయి, అన్నీ సెట్ వేజులు అండి. ఐటమ్ చాలా బాగుంటుంది మోడల్. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మళ్ళీ ఫోటోల మీద మీకు రేట్లు పెడతాను, అన్నీ చూసుకోండి ఒకసారి. ధర్మవరం పట్టు చీరలు అండి ఇవి, కేవలం పదమూడు వందల తొంభై రూపాయలు మాత్రమే. రేటు చాలా వీలండి ఇది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది ఐటమ్. ప్రతి చీర హైలైటే.
ఇవి వచ్చిన ఇరవై చీరలు వచ్చినాయండి. కలర్స్ ఏంటి, బార్డర్ ఏంటి, చాలా లుక్ ఉంది. కలర్ చాలా బాగుంటుంది. పికాక్ డిజైన్ వచ్చి ఐటమ్ చాలా బాగుంది. స్మూత్ బట్ట, లైట్ వెయిట్. ప్రతి చీర హైలైట్. ఇందులో బార్డర్ ఏంటి చాలా లుక్గా ఉందండి. ఇది షోరూంలో ఇరవై మూడు వందలు అమ్ముతున్నారు. మన దగ్గర కేవలం పదమూడు వందల తొంభై రూపాయలు. కలర్స్ ప్రతి కలర్ హైలైట్. కలర్స్ అన్నీ బాగుంటాయండి, చూసుకోండి, బాగుంటాయి పట్టు చీరలో.